హలో హలో చల్లో చల్లో కిలో సేల్.
శ్రావణంలో కూడా ఆషాఢం ధరలకే అమ్మకం.
Amaravati రాజధాని నిర్మాణం అంటే నాలుగు బిల్డింగ్లు కట్టడం లేదా నలుగురికి ల్యాండ్ అలాట్మెంట్ చేయడం అనుకుంటే పొరపాటు. ఎందుకంటే ఇది ఒక బృహత్తరమైనటువంటి ప్రణాళిక. అందులో భాగంగానే ఇప్పుడు మరొక నిర్మాణాలకు సంబంధించి ముఖ్యంగా గవర్నమెంట్ కాంప్లెక్స్లో నిర్మాణం జరుగుతున్నటువంటి ప్రాంతాల్లో రహదారి వ్యవస్థలకు సంబంధించినటువంటి టెండర్లని ఏపీసీఆర్డీఏ రిలీజ్ చేసింది. దాదాపుగా ఆరు వందల ఎనభై కోట్ల రూపాయల పైగా ఖర్చు అయ్యేటువంటి ఈ ప్రాజెక్టులో అనేక అంశాలు ముడిపడి ఉన్నాయి. ఎక్కడైతే అసెంబ్లీ, సెక్రటేరియట్, అలానే ఏపీ హైకోర్టు పర్మనెంట్ buildings ఇవన్నీ కూడా వస్తున్నాయో ఆ ప్రాంతంలో వివిధ రకాలైనటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ అనేది దీని సారాంశం. ఒకసారి చూద్దాం అసలు ఏమేమి డెవలప్మెంట్కి వస్తాయి, ఏ అంశాలను. ఇది గవర్నమెంట్ మ్యాప్ అంటే మాస్టర్ ప్లాన్లో కీలకమైనటువంటి భాగంగా దీన్ని మనం చూస్తాము. ఇది మొత్తం కూడా ఈ స్ట్రైట్ స్ట్రెచ్గా ఉన్నటువంటి ప్రాంతం అంతా కూడా గవర్నమెంట్ ఐనవోలు నుంచి చూస్తే ఇక్కడ కృష్ణా తీరం వెంబడికి వచ్చేటువంటి ఇది కృష్ణా నది. ఈ ప్రాంతంలో చూస్తే ఈ మొత్తం ఈ బ్లాక్స్ అన్ని కూడా వివిధ విభాగాలకు సంబంధించినటువంటి వ్యవస్థలు. ఇక్కడ మనం డీటెయిల్గా కూడా చూడొచ్చు. ఎగ్జిస్టింగ్ రోడ్లు, టౌన్షిప్లు, కాలనీలు, అలానే బ్లూ మార్క్లో ఉన్నటువంటి మిక్స్డ్ యూజ్ చేసేటువంటి జోన్స్, వీటన్నిటిని కూడా ఎప్పుడో డిమార్క్ చేసి ఉన్నాయి, అన్నీ కూడా నోటిఫై చేసి ఉన్నాయి. మొత్తం కొండమరాజుపాలెం నుంచి తుళ్ళూరు ప్రాంతం పరిసర ప్రాంతాల్లోకి వచ్చేటువంటి కీలకమైనటువంటి ప్రాంతం అంతా ఇది గవర్నమెంట్ స్ట్రక్చర్. అయితే గవర్నమెంట్కి సంబంధించినటువంటి భవనాలు నిర్మించినప్పుడు అక్కడ రావాల్సినటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏంటి, దీనిపైన కూడా సిఆర్డీఏ గతంలోనే కసరత్తు చేసింది. ఆ బ్లాకుల మధ్యలో చేసేటువంటి రహదారుల నిర్మాణం దగ్గర నుంచి ముఖ్యంగా Amaravati నిర్మాణం గ్రీన్ అండ్ బ్లూ సిటీ అనేటువంటి మాట చెప్పారు. పక్కనే ఉన్నటువంటి కృష్ణానది, అలానే నీటి ఊటలు తేలి వచ్చేటువంటి భూములు కాబట్టి అక్కడ సహజ సిద్ధమైనటువంటి కాలువల తరహా వ్యవస్థలను ఏర్పాటు చేయాలని భావించారు. అందుకనే గవర్నమెంట్ కాంప్లెక్స్లో ప్యారలల్గా కొన్ని పిల్ల కాలువల్ని నదుల రూపంలో నది నుంచి వచ్చేటువంటి నీటిని మళ్లించే విధంగా డిజైన్ చేశారు. ఈ మొత్తం బ్యూటిఫికేషన్ వర్క్కి సంబంధించినటువంటి ఈ ప్రణాళికను మొత్తం యాజ్ it ఈస్గా అమలు చేశారు. అంటే రెండేళ్లలో బిల్డింగ్స్ కంప్లీట్ అయ్యే విధంగా రెండు మూడేళ్లలో ప్రణాళికలు చేశారు. ఆ లోపు ఈ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా కూడా ప్రజలకి అందుబాటులోకి రావాలి కాబట్టి ఏపీసీఆర్డీఏ ప్రత్యేకంగా వీటికి సంబంధించినటువంటి టెండర్స్ని ప్రాసెస్ చేసింది. గవర్నమెంట్ ఇచ్చినటువంటి ఆదేశాల మేరకు ఆల్రెడీ అప్రూవల్స్ వచ్చినాయి కాబట్టి దానికి సంబంధించినటువంటి ప్రకటన చేసేసింది. ఈరోజు రిలీజ్ చేసినటువంటి టెండర్స్ని ఒకసారి మనం చూస్తే కనుక గత రెండు రోజులుగా దీనికి సంబంధించి పర్యవేక్షణ బాధ్యత అంటే R F P engagement for project management consultant for completion of balance works in multi storied quarters of eighteen towers S plus twelve, ఇవన్నీ కూడా ఎమ్మెల్యే ఎమ్మెల్సీ క్వార్టర్స్ సంబంధించినటువంటి పనులు. అలానే ఇది ఇన్ఫ్రాస్ట్రక్చర్కి సంబంధించి R F P engagement for landscape architect providing comprehensive designs and landscape water wise bridges extra in Amaravati government complex. ఇది Amaravati గవర్నమెంట్ కాంప్లెక్స్ సంబంధించినటువంటి ప్ర ప్రణాళిక. దానిలో నుంచి చేసేటువంటి ఇది. సో ఈ డెవలప్మెంట్ ఏంటంటే ఇది క్లియరెన్స్ వచ్చిన తర్వాత, రాష్ట్ర ప్రభుత్వం నుంచి క్లియరెన్స్ వచ్చిన తర్వాత వీటికి సంబంధించినటువంటి టెండర్స్ అన్నింటినీ కూడా రిలీజ్ చేసింది. వీటికి టార్గెట్ కూడా పెట్టారు, ఇరవై నాలుగు నెలల టార్గెట్. అంటే పని స్థాయిని బట్టి మొత్తం ఆరు వందల ఎనభై రెండు కోట్ల రూపాయలు ఈ పనులకి, ఈ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ పనులకి అవుతాయని చెప్పి అంచనా వేశారు. దానికి సంబంధించినటువంటి టెండర్ని ఫ్లోట్ చేసింది కాబట్టి అర్హత కలిగినటువంటి సంస్థలు దానికి అప్లై చేస్తాయి. టైం లైన్ లోపు ఈ పనులు పూర్తి చేసేటువంటి బాధ్యతని అప్పగించబోతుంది ఏపీసీఆర్డీఏ. అంటే ప్యారలల్గా భవన నిర్మాణాలతో పాటు ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ ప్రాసెస్ పైన కూడా రాష్ట్ర ప్రభుత్వం ఫోకస్ పెట్టింది. సమాంతరంగా ఈ పనులు పూర్తి చేస్తేనే భవన నిర్మాణం పూర్తయ్యే నాటికి అక్కడికి వెళ్ళేటువంటి వెసులుబాటు, యాక్సెసిబిలిటీ కూడా వస్తుంది. కాబట్టి ఈ రెండేళ్ల కాలాన్ని ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ పైన కూడా ఏపీసీఆర్డీఏ ఫోకస్ పెట్టబోతోంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.